రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లు అయితే కనుక పూర్తయిపోయినాయి. నాలుగో దశ పోలింగ్ దేశవ్యాప్తంగా కూడా పూర్తయిపోయింది. మరి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల తీరును అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎన్నికల తీరైతే బాగానే ఉన్నది అనుకుంటున్నాము. ఈ వచ్చే దానిని బట్టి తెలుగు తెలుగుదేశానికి బాగా మెజార్టీ వచ్చిందని మేము అనుకుంటున్నాం. బాగా దాదాపుగా నూట యాభై నుంచి నూట యాభై ఎనిమిది దాకా అంచనా వేసుకుంటున్నాం, అంతవరకు రావచ్చని.
అదే మీరు జగన్మోహన్ రెడ్డి అసలు చాలా దా ధీమాగా చెప్తున్నారు కదా, నేనే గెలుస్తాను అని చెప్పి లండన్ వెళ్ళబోయే ముందర కూడా అక్కడ వాళ్ళ టీం సభ్యులతో కూడా చెప్పి వెళ్ళారు కదా.
ఆయన చెప్పెళ్ళాడంటే అది ఓడిపోయామని ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా ఈ టీం అసలు ముందు రేపు కౌంటింగ్కి ఏజెంట్లు కూడా వస్తారో రారో అనే ధీమాతోటి లేరని అట్లా చెప్పుకుంటా ఉన్నాడు తప్పితే వాడికి అసలు ఏమీ లేదు. ఇక అనుకోవటం తప్పితే ఆయనకి ఏం లేదు, గెలిచే ప్రశ్నే లేదు. గెలిస్తే ఇక మామూలుగా ఉండదు. ఎవరి కాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఓట్లకైతే డబ్బులు ఇచ్చారు, వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఇళ్ళు ఇచ్చారు. ఏ ఇచ్చినా కూడా ఎక్కువగా పర్సెంట్ ఇప్పుడు మెయిన్ జనంలో రైతాంగంగా అయినా ఇంక ఎవరైనా సరే ఉద్యోగస్తుల్లో వాడు వస్తే భయపడిపోయారు, వాడు ఏది ఇవ్వడని. ఈ రైతుల్లో కూడా ఈ భూ మన పట్టాదారు పాస్కమైన అతని పేరు, గట్టురాళ్ళ మీద అతని పేరు, రేపు కూడా మరి ఎంఆర్ఓ ఎవరికి మెజార్టీ ఉండి వాళ్ళకి లంచం తీసుకొని రాశాడు అనుకో, అది వాళ్ళకే పోయిద్దంట భూమి. ఆ భయం మీద ప్రతి ఒక్క రైతు కూడా, వైఎస్ పార్టీ తరఫున ఉండే రైతు కూడా ఇవాళ అదే బయటపడి మొత్తం లోపజీక మొత్తం వేసేశారు. దాన్ని బట్టి మామూలుగా గెలిచే ఎమ్మెల్యే సీట్లు కూడా ఫుల్ మెజార్టీతో గెలుస్తాయి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే ఇందాక మీరు అన్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది, అది బాగా ప్రభావం చూపించిందంటారా పల్లెటూర్ల పరంగా? అది
అసలు పక్కాగా ఉంది అది అయితే. మేము కొంతమంది ఇప్పుడు పక్కాగా ఆ దరి ఉండే ycp వాళ్ళని కూడా ఆలోచించాం కదా, వాళ్ళు అంతకుముందు అది ఇది అనేవాళ్ళు. మొన్న ఏం చేశారంటే సైలెంట్గా ముందుగా మనకు చెబితే బాగుండదేమోనని వాళ్ళు లోనకు పోయినాక నేను దాదాపుగా కొంతమందిని కూడా హెచ్చరించి చూసా, కంప్లీట్గా సైకిల్కే వేసామంటున్నారు. వాడు వస్తే భయపడుతున్నారు అసలు, ముందే వాడు వస్తే మన భూమి మనకు ఉండదు అనే భయంతో ఎవరికి వాళ్ళు అసలు సైలెంట్గా వేసిపోయారు.
అదేం లేదు, అసలు ఆ టైటిలింగ్ చట్టమే నిజమైందే, అది ఎవరికైతే ఉందో వాళ్ళకి హక్కు కల్పించడానికే ఏర్పాటు చేసాం, దీని మీద ప్రతిపక్షాలే రాద్ధాంతం చేసినాయి అనే మాట అయితే వాడారు కదండి.
రాధాంతం చేసిన మాట మరి అవునో కాదో అయితే రైతు వారీగా కూడా ఇప్పుడు చంద్రబాబు గారే బయటకు వచ్చి మొత్తం ఆ ల్యాండ్ ఇలా అవుతుంది ఇలా అవబోతుందని ప్రతి ఒక్కళ్ళకి బహిరంగ చెప్పేశాడు. బహిరంగ చెప్పి అక్కడ కూడా పుస్తకాలు చింపేసి నేను రావడంతో రెండో సంతకం దాని మీదే పెడతా అనే తలికి ఎవరికి వాళ్లే చంద్రబాబు రాకపోతే మాకు ఈ భూమి మాకు ఉండదు, ఈ ఈ ఎప్పుడు పోతాడా ఈడు అని ఎదురు చూస్తున్నారు. రేపు నాలుగో తారీఖు ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అని రోజులకి ఎదురు చూస్తున్నారు. మామూలుగా చూస్తున్నాం కాదు ఇది.
మరి ఈ ఎలక్షన్ సందర్భంగా జరిగిన గొడవలను అసలు ఎలా చూడాలంటారు? భారీ ఎత్తున అసలు తలకాయలు పగలు కొట్టుకోవడం కానీ పల్నాడు జిల్లాలో దాదాపు మూడు ముప్పై సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉన్న పల్నాడులో మళ్ళీ తలలు పగిలి రక్తం ఏర్లైపోయిన పరిస్థితి చూసాం. మరి
అది జరిగిన ఆ వాస్తవమే. కానీ ఆ సెంటర్లన్నీ లోగడా కూడా పాపం రై ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అనే వాళ్ళు ఊళ్ళల్లో కూడా కూడా లేకుండా కొట్టారు. ఇప్పుడు కూడా అదే చేయబోయారు చేయబోయారు కానీ కొంచెం ఎంతవరకు ఎంతవరకైనా రైతు వారీగా మట్టికి ప్రతి ఒక్కటి ల్యాండ్ టైటిల్ అనేది బాగా వర్తించింది ఇది. దాని మీద ycp వాళ్ళు కూడా కంప్లీట్గా లోపీసీగా మొత్తం వేసేసారు. రేపు రాబోయేది అయితే చెప్పలేము అసలు. ఇప్పుడు వాడు అన్నాడు చూడు డెబ్బై ఐదు అని, ఒత్తిడి రావచ్చేమో, అది చెప్పేది కాదు. ఇవాళ జనంలో ట్రెండ్ అనేది అలా ఉంది.
మరి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? ఒక పక్కన చూస్తే చెల్లెళ్ళు భారీ ఎత్తున అయితే కనుక మా అన్నకు ఓటు వేయొద్దని ప్రచారం చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందంటారా? మరి
వాళ్ళ అనుచరులు ఉంటారుగా, వాళ్ళు రిగ్గింగులు పాడు చేసుకునే ఉంటారులే కానీ ఆడ ఎప్పుడు వాళ్ళకి ఎందుకంటే అలవాటు కదా, అక్కడ అలవాటు అయిన మీద చేసుకొని ఉండొచ్చు, వస్తే రావచ్చులే. కానీ అయితే ఇన్నాళ్ళంత మెజార్టీ అయితే రాదు, మెజార్టీలు అయితే రావు, బయటపడితే పడవచ్చు అంతవరకే. కానీ లోగడాలాగా లక్షల లక్షల మెజార్టీలు రావటం అవి అయితే మటుకు లేవు. మామూలుగా అయితే దాదాపుగా తెలుగుదేశం అంటే అక్కడ మరీ అతను డబ్బు పూర్వకంగా బాగా పరిచారంటున్నారు. దాని మీదట వస్తే రావచ్చులే కానీ అంత మెజార్టీలు అయితే రావు.
సరే, ఇక్కడ ఇంక మరి ముఖ్యమైన విషయం, మరి ఎలక్షన్ల రోజు జరిగిన గొడవలను పక్కన పెడితే ఎలక్షన్ తర్వాత జరిగిన గొడవలను అసలు ఎలా చూడాలంటారు?
ఎట్లాగ మనం రేపు వస్తే మన కొడతారు వీళ్ళు, ముందుగానే వీళ్ళు కొడితే భయపెడితే ఇట్ట కొంతవరకన్నా మన ఖర్చు తీరిద్ది. వీళ్ళు ఓట్లు లోపు, అదే నేను అన్నది అదే కదా, లోపూసిగా ఎక్కువగా వేశారు ఓట్లు పోయి, వాళ్ళకి అర్థమైపోయింది మీటరు, అర్థమైపోయి ఆ ఈఎంలు పగలగొట్టనయ్యి, రైతులను ఇబ్బంది పెట్టనయి, తర్వాత పడి కొట్టని, ఇక ఎట్టాకపోతున్నాం కదా ఇప్పుడు ఇట్టనా తీర్చుకొని వెళ్దామనే ఉద్దేశం మీద భయంతో చేసినాయి అవన్నీ.
పోలీసులందరూ చంద్రబాబు నాయుడు గారికి అలాగే పురంధరేశ్వరి గారికి అమ్ముడు పోయారు, వాళ్ళకి అమ్ముడు పోయి మొత్తం తెలుగుదేశానికి వన్ సైడ్గా చేశారనే మాట వినిపిస్తుంది కదా. మరి ముఖ్యంగా ycp నాయకులు చేస్తున్న ప్రచారం ఇదే కదా.
వాళ్ళు చేసినంటే లోగడ వాళ్ళు చేపించుకున్నారు కదా, అట్లే వీళ్ళకి కూడా చేసి ఉంటారని భయపడుతున్నారు. ఎందుకంటే ఎవరు పడ్డా కూడా మీ ycp రాదు, తెలుగుదేశానికి పక్కాగా వచ్చేస్తున్నాయి అనే భయం మేనా ఎట్టాగ పోలీసులు లోగడ వాళ్ళ కొంగు వచ్చిన వాళ్ళే కదా, ఇప్పుడు ఇట్టా వచ్చి తలకి ఇటు ఇల్లు కాశారేమో అనుకొని వాళ్ళ అభిప్రాయంలో ఉంది. కానీ అయితే కింద సాయి మటుకి ఇంకా కొంతమంది ఉన్నారు, అందరిలో ఉన్నారని మనం పోలీసు వాళ్ళని కొంతమంది కొంగు కాసిన వాస్తవం ఇది. లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఇంత వాడు ఈఎంలు పగలగొట్టినా కూడా వాడిని కేసు బుక్ చేయలేదంటే ఇక మనం ఆలోచించాలి పోలీసులు ఎట్లా ఉన్నారనే దానికి. అదేం కాదు, పక్కాగా మటుకు వాడికే పనిచేశారు. అది
మరి బా వీళ్ళు బొత్స సత్యనారాయణ అసలు ఏకంగా ముహూర్తాలు కూడా పెట్టేశారుగా. తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి వైజాగ్లో ప్రమాణ స్వీకారం అని చెప్పి కూడా చెబుతున్నారు కదా మరి ycp వాళ్ళు.
వాళ్ళు చెబుతున్నారంటే అదే నేను ఇందా చెప్పింది, ఏజెంట్లు కూడా రారు రేపు, మరి ఇట్టన్నా చెప్పుకోకపోతే వస్తారు. కానీ ఏ లెక్కలో మన వాళ్ళు ఏదన్నా రాజుల ఏమో మారుస్తున్నారేమో ఏందో, మనం మరి జనంలో అయితే లేదు, మరి అక్కడ ఏమైనా మార్చి మోసం చేసి గలుద్దాం అనుకుంటున్నారేమో, దానికోసమని అట్లా అనుకుంటున్నారని అను నేను అనుకుంటున్నా, నా అభిప్రాయం.
ముఖ్యంగా అసలు తెలుగుదేశం పార్టీ రావాలని చెప్పి జనాల్లోకి ఎందుకు వెళ్ళిందంటారు ప్రధానంగా ఈ ఆలోచన అనేది?
ఎందుకు వెళ్ళింది ఏముంది, వాడు అరాచక పాలనే. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడో వాళ్ళ వాళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్నారు, మొన్న కూడా చెప్పుకుంటున్నాడు అతను. అంత భయపెట్టి వాళ్ళని చేసేదానికి ఏదో వస్తాడు వీడు చేస్తాడని దాని ఉత్సాహంతో వెళ్ళి చేయడం జరిగింది. పోయినసారి మొత్తం ఉద్యోగస్తులు వ్యతిరేకంగా చంద్రబాబు గారికి చేశారు, అందువల్లే ఓడిపోయిన కారణం. ఇప్పుడైనా ఎవరు చెప్పేలేదు, వాళ్ళ నొప్పి వాళ్ళ తగిలింది కాబట్టి ఇప్పుడు వన్ సైడ్కి ఇటు తెలుగుదేశానికి చేస్తున్నారు. దాన్ని బట్టి మాకైతే పక్కాగా అంతవరకు నూట నలభై నుంచి నూట నలభై లోపు రావు, అది అస్సలు లేదు.
నూట నలభైకి తగ్గే ప్రసక్తే లేదంటారు. మరి వాళ్ళేమో నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా నూట డెబ్బై ఐదు అన్నాడు, మనం నూట యాభై ఒకటి పైన గెలవబోతున్నాం అనే మాట అయితే చెప్తున్నాడు కదా.
ఇంకెక్కడ ఉన్నాడు, అప్పుడు అయిపోయింది ఆయనకి, ఆయన సీన్ అయిపోయి వెళ్ళిపోయాడు, సీన్ అయిపోయి వెళ్ళిపోయాడు. ఇంకేడుంది ఇంకేడుంది ఇంకా ఆ సీన్ అయిపోయింది. వాడు చేసిన అరాచకాలకే వాడికే చెక్కు పెట్టుకున్నాడు. వాడు మెయిన్ ఏంటంటే పోలవరం ఒకటి రాజధాని చేసి ఉండైతే ఇంత ఇంత మట్టికి ఇంత వ్యతిరేకం రాదు అతనికి. ఇది ఒకటి, ఈ రైతులది ఇది ఒకటి, ఇది మట్టికి జనంలోకి పూర్తిగా వెళ్ళిపోయింది. నువ్వు ఎన్ని నువ్వు ఐదు వేలు పదివేలు నువ్వు పదివేలు ఇస్తాను తీసుకుంటాను, మళ్ళీ నా అభిమానం కొద్ది నేను వేసుకున్నా. పక్కా అదే చేశారు అందరూ. డబ్బులే నేను పే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే డబ్బులు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము, ఇన్ని కోట్లు పెట్టినప్పుడు నేను ఎందుకు గెలవను, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా నాకే వేస్తారు ఓటు అనుకున్నాడు. అయితే అది జరగల. పక్కాగా ఎవడికాడే కడుపు మండి మరి డబ్బులు తీసుకోలేదనుకో, తీసుకోకపోతే ఏమొచ్చిద్దో, మరి నువ్వు నాకు ఓటే లేదని మరి ఏ ఏ లెక్కలో వచ్చి కొడతారు ఇళ్ళ మీద పడి. ఇప్పుడే కొట్టారు కదా, ఆ తర్వాత కూడా కొడతారని భయం మీద తీసుకున్నారు. తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేశారు.
బాబాయ్ thank you.